Hi friends, welcome to my channel. Today మీకోసం గడిచిన కాలం ఎప్పటికీ తిరిగి రాదు. రాబోయే కాలం నీ చేతుల్లో ఉండకపోవచ్చు, కానీ ఈ క్షణం మాత్రం పూర్తిగా నీదే. ఉన్న ఈ నిమిషాన్ని వాడుకో, నీ భవిష్యత్తును నువ్వే నిర్మించుకో. రేపు అనే మాట ఉంది, కానీ నిజంగా చూస్తే రేపు అనేది ఎప్పటికీ రాదు. అందుకే ఇప్పుడే మొదలుపెట్టు. నువ్వు గెలిచే వరకు ఎవ్వరికీ నీ మాటలు వినిపించవు. నువ్వు గెలిచే వరకు నీ మాట ఎవ్వరికీ వినిపించదు. కాబట్టి సమాధానం నీ మాటలతో కాదు, నీ సక్సెస్తో చెప్పు. ఈరోజు నీ మౌనం రేపు నీ గెలుపుగా వినిపించాలి. రాయి ఉలిదెబ్బలు తింటేనేగా శిల్పమవుతుంది. విత్తనం భూమిని చీల్చుకుంటేనే కదా చెట్టుగా మారుతుంది. కష్టాలు నిన్ను నాశనం చేయడానికి రావు, నీలో దాగి ఉన్న అసలైన శక్తిని బయటకు తీయడానికి వస్తాయి. సౌకర్యం ఉన్న చోట ఏదీ పెరగదు మిత్రమా, ఎదిగే చోట ఏదీ సౌకర్యంగా ఉండదు. అందుకే నీ కంఫర్ట్ జోన్ నుండి బయటపడు. భయం ఉన్న చోటనే కదా మార్పు మొదలవుతుంది. నొప్పి ఉన్న చోటనే కదా విజయం పుడుతుంది. అక్కడే కదా అద్భుతాలు మొదలవుతాయి.